చందుర్తి మండలంలోని ధాన్యం సెంటర్లో పనికి రాకుండా పోతున్న గన్నీ సంచులు అధికారుల నిర్లక్ష్యానికి గన్నీ సంచులు ఎండకు ఎండి వానకు తడుస్తున్నాయి. లక్షల రూపాయల విలువైన ఆ బ్యాగులు ఎందుకు పనికి రాకుండా పోతున్నాయి? చందుర్తి గ్రామంలోని కొనుగోలు సెంటర్లు ములుగుతున్నాయి. ఇటీవల కొనుగోళ్ల సమయంలో మిల్లులు, గోదాముల నుంచి వేలాది సంచులను తెప్పించారు. మిగిలిన వాటిని తిరిగి పంపించాల్సి ఉన్నా అక్కడే వదిలేశారు. దీంతో అవి దెబ్బతింటున్నాయి. దీంతో రైతులు ఆగ్రహం వ్యక్తం చేస్తున్నారు. కొనుగోళ్లప్పుడు మొదట సంచులు అందుబాటులో లేక ఇబ్బందులు పడితే ఇప్పుడు నిర్లక్ష్యంగా పడేయడం ఏంటని ప్రశ్నిస్తున్నారు.
చందుర్తి మండలంలో ప్రతి పంట కూడా సొసైటీ సెంటర్ ద్వారా అమ్ముకోవడం జరుగుతుంది. మరి అమ్ముకున్న టైంలో మాకు తొందరగా వడ్లు కొనక ఏమైందని ప్రాబ్లం అడిగినప్పుడు గన్ని సంచులు రాలేవని నిర్లక్ష్యంగా చెప్పడం జరిగింది. మరి ఇప్పుడు ఆ వచ్చినటువంటి గన్ని సంచులను ఎక్కడ పడితే అక్కడ పడేసి వానకు తడుచుకుంటూ ఎండకు ఎండుకుంటూ సెలవుపడుతున్నాయి. మరి ఆ సంచులను వాపసు ఇవ్వకుండా 1 లక్ష 2 లక్షల విలువ గల సంచులను ఇంత నిర్లక్ష్యంగా వదిలేసి ఎక్కడ పడితే అక్కడ పడేసినాడు. మరి ఇప్పటికైనా అధికారులు ఈ సంచులు మిల్లులకు తరలించేటట్టు చర్య తీసుకోవాలని కోరుకుంటున్నాను.